నువ్వేం చేస్తావు అంటే, అలా కదా, అలా కదా. బాలా, మీరు ఎవరు?
పోలీసులు ఏమో ఇది.
నీకు ఎలా పడితే అలా చెప్పేస్తావు. చెప్పేసుకుంటావు, రెండో కాలు దాని మీద వేస్తావు. దాని మీద షాక్ కొట్టింది కాబట్టి కొట్టు. నవ్వుకు, నవ్వుకు, చెప్పేసుకో.
పోలీసు తిప్పుతారు. నువ్వేం చేస్తావంటే మనిషిని వైర్ కట్టేస్తావు. కట్టేసిందంటే మీరు ఏం చేస్తారు?
మీరు వచ్చేసి మమ్మల్ని తీసుకెళ్ళిపోతారు.
డాక్టర్ గారు, మీరు వచ్చేసేయండి.
ఆఫ్ చేయాలి సార్ కెమెరా.
కట్ చేద్దాం, కంటిన్యూ చేసుకోవచ్చా? మీటింగ్ చేసుకోవచ్చా? Right, thank you. Thank you all.
Cyclone అంటే తుఫాను విపరీతంగా వస్తుంది. మన దగ్గర కొంచెం తక్కువ ఉంది కానీ బాగా వస్తుంది. స్తంభాలు పడిపోతాయి, స్తంభాలన్నీ తడిగా ఉంటాయి, పాస్ అవడానికి అవకాశం ఉంటుంది. తెగిపోయిన వైర్లు తగిలినా కానీ మనకి కరెంట్ పాస్ అవుతుంది. అది తగిలి మనము చనిపోయినప్పుడు ఏం చేయాలి? డైరెక్ట్గా వెళ్ళి పట్టుకోవచ్చా?
పట్టుకోకూడదు.
పట్టుకోకూడదు. ఫస్ట్ అతనికి ఏ విధంగా అయితే కరెంట్ సప్లై అవుతుందో దాన్ని తొలగించాలి. ఆ తొలగించడానికి మన వాళ్ళు ఏం చేశారు? ఒక కరెంట్ పాస్ కాని ఒక చెక్కను తీసేసుకొని వైర్ పక్కకు లాగారు. ఇంతలో మన వాళ్ళు అక్కడ నుంచి మనకి మన డాక్టర్ గారికి కాల్ చేశారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి కాల్ చేశారు, ఫైర్ సిబ్బందికి కాల్ చేశారు, మాకు కాల్ చేశారు. అందరం వచ్చేసాము. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వచ్చేసి పవర్ సప్లై ఆఫ్ చేయించుకున్నారు. ఇక్కడ కూడా పవర్ కట్ చేశారు. మనోళ్ళు పక్కకు లాగేశారు, ఫైర్ సిబ్బంది ఆ ఎలక్ట్రికల్ దాన్ని పక్కకు లాగేసి, మెడికల్ సిబ్బంది వచ్చేసి తన్ని తీసుకెళ్ళిపోయి తన్ని ఫస్ట్ ఎయిడ్ చేసి తను నీట్గా ఉండేలాగా చూసుకున్నారు. వెంటనే మీరు కూడా ఇలాగే పాటించాలి తప్ప మీరు ఆవేశంగా వెళ్ళి తనను పట్టుకోకూడదు. పట్టుకుంటే మనకు కూడా షాక్ అవుతుంది, మనం చనిపోతాము. ఏ కాడికి మన జాగ్రత్త చూసుకోవాలి, తను బ్రతికే విధంగా చూసుకోవాలి. అర్థమవుతుందండి? ఓకే, ఇది చెప్దామనే చేసామండి.
కర్రతో కొంచెం వైర్ తెప్పించి అన్న మా కర్ర చేంజ్ చేసండి. తర్వాత కర్రతోటి ఆ వైర్ తప్పించి, ఆ తర్వాత అక్కడ కొంచెం స్టాఫ్ ఉంటే ఎలక్ట్రికల్ వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నట్టయితే అక్కడ సమీపాన మేము కట్ చేయక వైరు కట్ చేసి వెంటనే డాక్టర్ గారికి అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాను. వాళ్ళు అంబులెన్స్ ద్వారా వచ్చండి. మనకి పడిపోయిన ఆ వ్యక్తిని వెంటనే అంబులెన్స్ ద్వారా చేసి ఫస్ట్ ఎయిడ్ చేసి హాస్పిటల్కి తరలించి అబ్బాయికి ఏమి జరగకుండా.